రాష్ట్రంలో బిఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన కేటీఆర్ మతి భ్రమించి ఇష్టం వచ్చినట్లు సీఎం గారి మీద మాట్లాడడం చాలా బాధాకరం కేటీఆర్ కేటీఆర్ గారు మీరు నేను ఒక మాట అన్నారు సీఎం గురించి సోలాపూర్ చౌరస్తాలో చిల్లబడితే ఎవరు గుర్తుపట్టరని నీకు సీఎంతో పోల్చుకునేంత అర్హత నీకు లేదు నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు నేను ఒక సాధారణమైన పౌరులుగా సోలాపూర్ చౌరస్తాకి వెళ్దాం మార్కెట్ యార్డ్ దగ్గరికి అయితే ట్రైన్లనా బస్సులనా నీ ఫార్చునర్లో కాకుండా నార్మల్ బస్సులను ఆర్టీసీ బస్సు కానీ రైల్వే ట్రైన్ కానీ పోయి సోలాపూర్ చౌరస్తాలో మార్కెట్ యార్డ్ దగ్గర కానీ బొంగడు వాసులో కానీ భవానీపేట కానీ రాజేందర్ చౌక్ కానీ ఆ చౌక్లో ఎక్కడైనా సోలాపూర్ సిటీ మొత్తం తిరుగుదాం నిన్ను గుర్తుపడతారా మమ్మల్ని గుర్తుపడతారా చూద్దాం మీరు ఇష్టం వచ్చినట్టు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వం యొక్క సొమ్మును దుర్వినియోగం చేస్తూ మీరు ఈసారి ఎలక్షన్లో ఎందుకు పోటీ చేయలేరు మీరు మహారాష్ట్రలో అంతకుముందుకు మీ నాన్నగారు మీరు మహారాష్ట్ర పర్యటించి మీ ఎమ్మెల్యేను నిలబెడతాం బీఆర్ఎస్ పార్టీ విస్తరింపజేస్తాం అని చెప్పిన మీరు ఈసారి మహారాష్ట్ర ఎలక్షన్లో మీరు ఎందుకు పోటీ చేయడం లేదు అంత దమ్ము ధైర్యం లేకుండా చీము నేత్రులు లేకుండా ఇక్కడనే ఉండి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతురు మీరు ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేసిరు మీరు మీ నారాయణ కేసీఆర్ ఎక్కడి నుంచి గెలిచిర్రు గజ్వేల్ కాన్ఫరెన్స్ నుంచి రెండు సార్లు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే గజ్వేల్ నియోజకవర్గంలో నాచారం గుట్టకు ఒక కోటి రూపాయలు కూడా ఇప్పటి వరకు నాచారం స్వామి దేవాలయానికి ఒక కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేయలేరు అదే హరీష్ రావు గారు సోలాపూర్ వై మార్కండే గుడికి కోటి రూపాయల శాంక్షన్ ఇచ్చారు ఇష్టారా ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా ప్రభుత్వ సొమ్మును దుర్వినియోగం చేసింది మీరు కాదా మీరు దుర్వినియోగం చేస్తూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊర్ఖం ఖబర్దార్ కేటీఆర్ అని గట్టిగా వార్నింగ్ ఇస్తున్నాం మీరు ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి కాలి పోటీ కూడా నువ్వు జరిపోవు నీకు రేవంత్ రెడ్డి కాదు చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ నీకు పోటీ ఉంటే నాతో రా నీకు దమ్మధైర్యం ఉంటే సోలాపూర్ చౌరస్తాలో పోదాం ఇలా వాడదాం నిన్ను గుర్తుపడతారా నన్ను గుర్తు పడతారా పోదాం దా రెడీయా దమ్ముందా సవాల్ విసురుతున్నాం స్వీకరించు పోదాం కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారిని సోలాపూర్ చౌరస్తాలో ఎవ్వరు గుర్తుపట్టారని అవలేహన చేసినావు కదా ఈ టీఆర్ఎస్ పార్టీ కేవలం రాష్ట్రానికి సంబంధించింది టీఆర్ఎస్ పార్టీ అని విస్తరింపజేసినా కానీ ఈసారి నువ్వు ఎలక్షన్లో ఎందుకు పోటీ చేయాలి అంత దమ్ము ధైర్యం ఉంటే పోటీ చేసేది ఉండే కాంగ్రెస్కు వందేళ్ల చరిత్ర ఉంది ఆల్ ఓవర్ ఇండియాలో కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ సీఎం అంటే అన్ని దేశంలోని అన్ని రాష్ట్రాల వ్యక్తులు గుర్తుపడతారు అర్థమైందా మీ అంటే కుకైన్ డ్రగ్స్ వాడి నీ మైండ్ దొబ్బినట్టుంది నీ ఎర్రగడ్డ హాస్పిటల్లో జాయిన్ చేస్తే నీ మైండ్ చక్కగా అవుతుందని అని ఖబర్దార్ అని వార్నింగ్ ఇస్తున్నాం